Jai Govindha. బద్రికాశ్రమంలో అర్ధరాత్రి వేళ కృష్ణ పరమాత్మ సమాధి మగ్నమై ఉన్నారు. ఈలోగా జంతువులు ఆహాకారాలతో పడిపోతూ ఉన్నాయి. కిరాతకులు గోవింద గోపాల జై జై అంటూ నినాదాలు చేస్తూ జంతువులన్నింటినీ వేటాడుతూ పరిగెడుతూ ఉన్నారు. కృష్ణుడు సమాధి నుంచి హఠాత్తుగా ఉలిక్కిపడి లెగిచి ఏమైంది అని కిరాతకుల నాయకుడైన ఘంటాకర్ణుడి వద్దకు వస్తారు. ఎవరు మీరు అంటే, మేము మధురకు వెళ్ళాలని ప్రయాణం చేస్తూ ఉన్నాము, మార్గంలో ఉన్న జంతువులన్నింటినీ వేటాడుకుంటూ ఉన్నాము, మీరెవరు పరమాత్మ, మీ యొక్క భువనమోహన రూపం సౌందర్యం చూస్తూ ఉంటుంటే మనసుకి ఆహ్లాదంగా ఉంది అని తన చేతిలో ఉన్న మాంసఖండాన్ని కృష్ణ పరమాత్మ చేతికి ఇస్తారు. అయితే మధురలో మీరు ఎవరిని దర్శిస్తారంటే కృష్ణ పరమాత్మను దర్శిస్తాము అని ఘంటాకర్ణుడు చెప్తాడు. నీవైతే కిరాతకుడివి, మరి భగవంతుని యొక్క నామాన్ని ఉచ్చరిస్తున్నావు అంటే ఆ ఘంటాకర్ణుడు ఇలా అంటాడు, నేను పూర్వజన్మ వాసనా బలం వలన గోవింద గోపాల అంటున్నాను, ఈ జన్మలో కిరాతక దేహం వలన ఈ వృత్తి చేయవలసి వచ్చింది. నాకైతే భగవంతుడు తర్కాలకి, మీమాంసలకి, శాస్త్రానికి వీటన్నింటికి లొంగడు, భక్తికి మాత్రమే లొంగుతాడు. కాబట్టి ఆ దేవాది దేవుణ్ణి దర్శించాలని కుతూహలంతో వెళ్తూ ఉన్నాను అని చెప్తాడు. అప్పుడు మూడు గంటలు అవుతుంది. ఘంటాకర్ణుడు సమాధిలో లయమైపోతాడు. బయట ఉన్న కృష్ణ పరమాత్మ లోపల దివ్య దర్శనం ఇస్తారు. ఘంటాకర్ణుడు ఉలిక్కిపడి లేచి బయట ఉన్న కృష్ణ పరమాత్మను చూసి, పరమాత్మ నీ యొక్క దివ్య దర్శనం నాకు దొరికింది అని నా యొక్క ఈ కిరాతక దేహం నుంచి విముక్తిని కలిగించవా అంటే కృష్ణుడు తన రెండు చేతులతో అక్కును చేర్చుకుని తనకు ముక్తిని ప్రసాదించి దివ్య దేహాన్ని అనుగ్రహిస్తారు. జై గోవిందా.